Anantapuram జిల్లా కళ్యాణదుర్గంలో టీడీపీ అధిష్టానం సంకేతాలతోనే అమిలినేని సురేంద్రబాబు ముమ్మర ఏర్పాటుకు సిద్ధమయ్యారు. అధిష్టానం ఖరారు చేస్తున్నట్లు సంకేతాలు ఇవ్వటంతో క్యాడర్ను కూడా కట్టుకునే పనుల్లో ఎస్ఆర్సీ సిబ్బంది నిమగ్నమయ్యింది. అఫీషియల్గా అనౌన్స్మెంట్ వచ్చేలోపు ఏర్పాట్లు చేసుకోండి అని టీడీపీ అధిష్టానం సంకేతాలు ఇవ్వటంతో నూతన నివాసం, క్యాంపు కార్యాలయం ఏర్పాట్లకు భూమి పూజ చేశారు. కార్యక్రమానికి తరలివచ్చిన టీడీపీ అభిమానులు అమిలినేని సురేంద్రబాబు అభిమానులకు కృతజ్ఞతలు తెలిపారు.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కళ్యాణదుర్గం నియోజకవర్గం నుంచి అమిలినేని సురేంద్రబాబు గారి అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసి మాకు సంకేత ఖరారు చేస్తున్నట్టు మాకు సంకేతాలు ఇవ్వడం జరిగింది. అలాగే అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చేలోపు మమ్మల్ని మా ఏర్పాట్లు చేసుకోవడం చేసుకోమని ఆయన చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే మేము ఇక్కడ ఒక ఆఫీసు కార్యాలయము, అలాగే ఒక స్థిర నివాసము నిర్మించుకోవాలనేసి ఇక్కడ ఇవాళ భూమి పూజ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన కళ్యాణదుర్గం ప్రజానికానికి, తెలుగుదేశం పార్టీ అభిమానులకు, సురేంద్రబాబు పార్టీ అభిమానులకు అందరికీ పేరు పేరున నా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. మరిన్ని వివరాలు మాకు తెలియ తెలియంగానే మీకు తొందరలో అందజేస్తాం. Thank you.
సుగంజమే శైలంజమే
రమేష్ అన్న, రమేష్ అన్న, రమేష్ అన్న.
హర నమః పార్వతీపదే హర హర మహాదేవ.
హర మహాదేవ.
దేవతాభ్యో నమః. ప్రార్థనాపూర్వక నమస్కారం సమర్పయే.
కారం సమర్పయామి.
దేవతాభ్యో నమః నమస్కరోమి.
కరోమి.
ముహూర్తస్సు ముహూర్తమస్తు ప్రతిష్టమస్తు.
తస్సు ముహూర్తోऽస్తు.
సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
ఓం వసార్ధానాం జోహాదివసార్మే ధారాదేవాయేషాహో యదే
ధారాజదేవాయేషాహో జడే ఘృతస్య వాజేన మేధాధారా పుష్పిల్లోకే బిన్వమానోపతిష్ఠత.
పుష్పల్లోకే పిన్వమానోపతిష్టద ఆజ్యేన జ్యోతిరేజో
తేజో వా ఆద్యం తేజోపదార్ధారా తేజథైవాస్మై తేజోవరుంధే కామా why పదార్థారా కామానేవావరుంధే.
తేజోపరుంధే అథో కామా వైవసార్ధార క్షీరాభిషేకం కుర్యాత్.
కుర్యాత్. ఓం భూమిర్భూమ్నాద్యోర్వరిణాంతరిక్ష కర్ధపరోపవచనాయ తపస్య సుకల్పమగ్నే దత్తవపనస్వాద్య.
ఓం భూమిర్భూమ్నాద్యోర్వరుణాంతరిక్ష కర్ధపరోపత్యరాయ సమస్య సుకల్పమగ్నే దత్తవపనస్వాద్య.